ఏమంటివి ఏమంటివి జాతి పమున సూత సూతర కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల అస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గంగాగర్భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పించవేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశకు ఊర్వశీపుత్రుడు కాడా ఆ తడు పంచమజాతి కన్ని అయిన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పిలపితామహి అంబాలికతో మా పిలతండ్రి పాండు